మీ దృష్టి తీసుకొస్తాను. ఇందాక ఒక కాగితం వచ్చింది, మెన్యూ ఆల్రెడీ పేపర్లో కూడా వచ్చింది, మేమేం తింటున్నాం అని. అడవిలో ఏం తింటున్నామో, మన పీడిత ప్రజలు ఏం తింటున్నారో మీకు తెలుసు. ఇక్కడికి వచ్చిన తర్వాత నిన్న మొదటి రోజు మాకు చాలా మేము ఎప్పుడూ చూడనటువంటి రుచులు చూపించారు. వెంటనే మాతో ఉన్నటువంటి మా రక్షణగా ఉన్నటువంటి కామ్రేడ్స్ మనం ఏం తింటున్నాం, ఇది ఎవరి తిండి అని అడిగారు. వెంటనే ఇంత స్పందన ఆ కామ్రేడ్స్ లో రావడానికి కారణం ఏ వర్గం నుంచి వచ్చాం, ఏ వర్గం కోసం పోరాడుతున్నాం అనేటువంటి స్పృహ మన పార్టీ ఆ స్పృహను ఇచ్చింది. రాత్రి నాయకత్వం ఒకసారి అనుకుని ముందే చెప్పి ఉండాల్సింది, మన మెన్యూ ఎలా ఉండాలో చెప్పలేకపోయాం, ఇప్పుడైనా చెబుదామని చెప్పి పొద్దునే వాళ్ళని పిలిచి మాకు సహకరిస్తున్నటువంటి వంట చేసే వాళ్ళని వాళ్ళని పిలిచి మా అలవాట్లు ఇవి కాబట్టి మీరు కూడా మాకు సహకరించండి, మాకు ఇడ్లీ పెట్టండి, సాంబార్ ఇవ్వండి, ఒక కూర సాంబార్ చాలు, మజ్జిగ ఇవ్వండి, అరటిపండు.